Yeah, thank you. So so ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఎప్పుడెప్పుడు మాట్లాడతారా Ram Charan గారు అని అందరూ వెయిట్ చేస్తూ ఉన్నారు. So please.
వేదిక అబ్బాయిలు, హలో, వేదిక మీద ఉన్న పెద్దలకి, మీ ఎంపీ భరత్ గారికి అండ్ మిగతా టెక్నీషియన్స్ అందరికీ, అన్నిటికన్నా ముఖ్యంగా మా రాజమండ్రి కుర్రోళ్ళకి, ఎన్నో సంవత్సరాలుగా రక్తం పుచ్చి రక్తం సొంత రక్తం పెట్టి పెరిగినా పెరగపోయినా ఇలా రక్తదానాల వల్ల ఒక బ్లడ్ బ్రదర్స్గా మన ఇద్దరు బంధాలు, మనందరి బంధాలు ఎంతో గట్టివైపోయినందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, యా ఎవరి గురించి మాట్లాడక ముందు ఫస్ట్ మాట్లాడాల్సింది ఒక పది నెలలు మీ అందరికీతో మీ అందరితో పాటు మేమందరం ఒక వెరీ డల్ సంవత్సరం ట్వంటీ ట్వంటీ అనుభవించడం, అది మీ అందరికీ తెలుసు. అలాంటి కాలంలో ప్రస్తుతం వేరే ఇండస్ట్రీలు కూడా ఇంకా రికవర్ అవ్వాలని ఈ సమయంలో ఏదైనా ఇండస్ట్రీ హండ్రెడ్ పర్సెంట్ రికవర్ అయిందంటే సినిమా ఇండస్ట్రీ అని uppena సినిమాని ఇంత పెద్ద హిట్ చేసిన మా అభిమానులకి, తెలుగు ప్రేక్షకులకి, వేరే రాష్ట్రాలు వేరే భాషల్లో కూడా సినిమాలు రిలీజ్ చేయడానికి భయపడుతూ ఉంటే ఇంత డేరింగ్గా వీళ్ళు రిలీజ్ చేశారంటే అది కేవలం మన అభిమానులు, మన సినిమా ప్రేక్షకుల మీద ఉన్న నమ్మకం. సో హ్యాట్స్ ఆఫ్ మీ అందరికీ. తెలుగు సినిమాకి నిజంగా ప్రాణం పోసారు మీరందరూ. తెలుగు సినిమాకే కాదు, తద్వారా మిగతా లాంగ్వేజ్ హిందీ, తమిళ్ అందరికీ ఒక ధైర్యం ఇచ్చిన ప్రేక్షకులకి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. సో బ్రదర్స్, తమ్ముళ్ళు, ఒక్క టూ మినిట్స్ అయితే నేను ఎవరి పేరు మర్చిపోకుండా మాట్లాడాలి. అందరి పేర్లు ఎత్తుతాను, అందరి పేర్లు చెప్తాను, మీతో కూడా మాట్లాడతాను. ముందుగా ముందుగా మొదలు పెట్టాల్సినది మా ప్రొడ్యూసర్స్ మైత్రి మూవీ మేకర్స్. నా కెరియర్లో మగధీర తర్వాత అంత పెద్ద హిట్ ఇచ్చిన బ్యానర్ మైత్రి మూవీ నవీన్ గారికి, రవి గారికి ఇంత డేరింగ్ స్టెప్ తీసుకున్నందుకు, ముగ్గురు కొత్తోళ్ళని ఇంట్రడ్యూస్ చేస్తూ అంత డేరింగ్గా చాలా ఖర్చు పెడుతూ, బహుశా ఒక మిడ్ రేంజ్ ఒక థర్టీ ఫార్టీ క్రోర్స్ ఖర్చు పెట్టిన ఒక ప్రొడ్యూసర్స్ ఎవరైనా ఉన్నారంటే అది మైత్రి మూవీ మేకర్స్. నిజంగా ఒక్కసారి చేతులైతే వాళ్ళకి బిగ్ హ్యాండ్స్. Thank you అండి ఆ నమ్మకం ముగ్గురు మీద పెట్టుకున్నందుకు thank you. అలాగే మా మన ముద్దుల music director Devi Sri Prasad, the rock star. ఆయన గురించి నేను కాదు, మీ నుంచి నేను వినాల్సి వస్తుంది. అప్పుడు నాకు ఎవర్ గ్రీన్ ఆల్బమ్ ఇచ్చారు. ఇండస్ట్రీలో చాలామంది హీరోలకి ఎవర్ గ్రీన్ ఆల్బమ్. అలాంటి మ్యూజిక్ డైరెక్టర్ మా వరుణ్కి, సారీ మా తేజుకి, తేజు వరుణ్ సారీ వైష్ణవ్, మా వైష్ణవ్కి ఫస్ట్ ఫిలింలో దొరకడం అనేది నిజంగా వాడి అదృష్టం. Thank you దేవి. నిజంగా ఒక సినిమా చూసినప్పుడు కొత్త వాళ్ళ మీద ఎన్ని పాటలు ఉన్నాయి ఏంటి అని నేను కొంచెం భయపడ్డాను. కొత్త వాళ్ళ మీద సాంగ్స్ చూడగలమా లేవా, స్ట్రైట్ సినిమా చూస్తే బెటర్ అని. దేవి సాంగ్స్ వల్ల చాలా సన్న సన్నివేశాల్లో కూర్చోబెట్టేసి మమ్మల్ని థియేటర్లో. స్పెషల్లీ ఆ పడవ మీద తీసిన సాంగ్ మాత్రం నా ఫేవరెట్ సాంగ్. చాలా చాలా ప్రాణం పోసింది సెకండ్ హాఫ్లో ఆ song. Thank you Devi, hats off, hats off. అలాగే సినిమాటోగ్రాఫర్ బ్యూటిఫుల్ విజువల్స్తో శ్యామ్ గారు, కంగ్రాచులేషన్స్. ఆర్ట్ డైరెక్టర్ రామకృష్ణ గారు, ఆయన శ్రీమతి గారికి, అలాగే లిరిసిస్ట్ అందరికీ బ్యూటిఫుల్ ప్రాణం పోసిందంటే ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క ఆనిముత్యంలాగా ప్రాణం పోసింది సినిమాకి. కంగ్రాచులేషన్స్. ఇక విజయ్ సేతుపతి గారు అంటే వైష్ణవ్ అదృష్టమా లేకపోతే బుచ్చి అదృష్టమా నాకు అర్థం కావట్లేదు. విజయ్ సేతుపతి లాంటి గ్రేట్ యాక్టర్ని ఎలాగా కన్విన్స్ చేసి తెప్పించారు ఇలాంటి ఒక కథకి. ఒక అక్కడ మెయిన్ స్ట్రీమ్ హీరోగా చేస్తున్న సమయంలో ఆయన తీసుకొచ్చి ఇలాగ చేయడం అనేది, ఇంత గొప్ప సినిమా ఇవ్వడం అనేది ఆయన్ని చూస్తూ ఉంటేనే నిజంగా అంత ఎంతో నేర్చుకోవాల్సి వచ్చింది మాకు. నేర్చుకోవాలనే తపన స్టార్ట్ అయింది. ఎంత తక్కువ యాక్టింగ్ చేస్తూ ఎంత ఎక్కువగా ఎక్స్ప్రెస్ చేశారో అనేది నేర్చుకోవాలంటే ప్రతి యాక్టర్ విజయ్ సేతుపతి గారిని చూసి నేర్చుకోవాలి. Thank you sir for being part of such a beautiful film. And నేను మర్చిపోకూడదు మీ బేబమ్మ మీ బేమమ్మ మీ బేబమ్మ అదోలాగా యాక్టింగ్ చేసింది. Krithi, you really won everybody's hearts. మా కుర్రోళ్ళందరూ ఇంత రెచ్చిపోతున్నారంటే కొంత బేబమ్మ వల్ల అని అర్థమవుతుంది. ఈ మధ్యకాలంలో ఇంత గ్రాండ్ welcome ఒక హీరోయిన్కి నేను చూడలేదు. I wish her all the best. ఇది జస్ట్ బిగినింగ్ ఫర్ హర్. ఇంకా చాలా చాలా పెద్ద మెట్లు ఎక్కుద్ది. బహుశా మైత్రి ప్రొడ్యూసర్స్కే చాలా కష్టమవుద్దేమో ఆవిడ డేట్స్ దొరకడం ఫ్యూచర్లో. అంత పెద్ద యాక్టర్ అవ్వాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇక బుచ్చి రంగస్థలంలో కలిసే తన్ని అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నాడు. ఎవరైనా బుచ్చి గారి గురించి మాట్లాడక ముందు నేను ఒక వ్యక్తి సుకుమార్ గారి గురించి మాట్లాడాలి. ఒక బెస్ట్ అంటే ఈ సందర్భంలో నేను చెప్పచ్చలేదు, సుకుమార్ గారు నీ లైఫ్లో ఒక బెస్ట్ ఆచార్య. ఒక బెస్ట్ ఆచార్యకి, ఒక బెస్ట్ టీచర్కి, ఒక బెస్ట్ స్టూడెంట్స్ అని స్టూడెంట్ అని uppena నిరూపించుకున్నాడు. చాలా చాలా మంచి సినిమా. ఇంత ఫస్ట్ ఫిలింకి ఇంత చిన్న వయసులో తీయడం అనేది మామూలు విషయం కాదు. ఏంటో రికార్డ్ నంబర్స్ వింటున్నాను, అరవై యాభై అరవై అని మొదటి సినిమాకి. బహుశా మా కుటుంబంలో లేకపోతే ఈ ఇండస్ట్రీలో వన్ ఆఫ్ the best డెబ్యూటాంట్కి రావాల్సిన collections Buchibabu, we whole team, వైష్ణవ్కి ఇలా వచ్చిందంటే అది మామూలు విశేషం కాదు. I hope ఇలాగే గ్రౌండెడ్గా ఉంటూ గ్రౌండ్ రియాలిటీతో మంచి మంచి సినిమాలు అందరితో తీయాలని బుచ్చిబాబుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఉప్పెడ ఊరు నుంచి వచ్చి వాళ్ళందరినీ గర్వంగా తలెత్తుకునేలా చేసినందుకు, ఈ గోదావరి జిల్లాని నమ్ముకుంటే ఇక్కడి నుంచి వచ్చే వాళ్ళు ఇలాగే ఉంటారని మరొకసారి నిరూపించుకున్న బుచ్చిబాబుకి, గోదావరి జిల్లాకి హ్యాట్స్ ఆఫ్. వైష్ణవ్, పంజా వైష్ణవ్ చాలా అమాయకంగా కనిపించే చాలా కొన్ని మాటలు నేను చెప్పలేను, ఇక్కడ అయ్యప్ప మాల్లో ఉన్నాను. ఈ అబ్బాయితో కొంచెం జాగ్రత్తగా ఉండండి. సిగ్గుపడుతూ నవ్వుతున్నాడు అంతేగాని లోపల ఒక విస్ఫోటం, వాల్కెనో లాగా ఉంటాడు. తేజుకి నాకే లెక్చర్లు పీకే క్యాండిడేటు. కొంచెం ఒక కన్నేసి ఉంచండి మా వాడి మీద.
బట్ మా అందరిలో మోస్ట్ బ్యాలెన్స్డ్ ఆలోచన కానీ మైండ్ సెట్ ఉన్న వ్యక్తి ఇతను. సక్సెస్ఫుల్ అయితే సక్సెస్ఫుల్గా ఇలా ఒక సినిమా తీసాడంటే మాకు పెద్ద ఆశ్చర్యంగా లేదు. ఇలాంటి కుర్రోడు ఖచ్చితంగా సక్సెస్ఫుల్లే అవుతాడని మా గట్టి నమ్మకం. అలాంటి సినిమా ఇచ్చినందుకు, అదే అలాంటి పర్ఫార్మెన్స్ చేసినందుకు బహుశా నాకు ఒక సెవెన్ are eight years పట్టింది ఇలాంటి పర్ఫార్మెన్స్ ఇవ్వడానికి. అది మొదటి సినిమాలో ఈడు ఇచ్చాడంటే నిజంగా వాడిలో ఒక గ్రేట్ వాల్కానిక్ థాట్ లోపల ఎంత ఉంటే తప్ప ఇలాంటి పర్ఫార్మెన్స్ రాదు. వైష్ణవ్ యాక్టర్ అవ్వాలని అనుకున్నప్పుడు బహుశా మొదటి వ్యక్తుల్లో ప్రోత్సహించిన మొదటి వ్యక్తుల్లో మా నాన్నగారు కళ్యాణ్ బాబాయ్. డాడీకి చిరంజీవి గారికి వచ్చి చెప్పినప్పుడు ఖచ్చితంగా ఆయన ప్రోత్సహించారు. బట్ దాన్ని ముందుకు తీసుకెళ్ళి ఈ అబ్బాయికి మొత్తం ట్రైనింగ్ ఇచ్చి వేరే దేశాలకు పంపించి ఒక గురువులాగా నడిపించింది పవర్ స్టార్ pawankalyan గారు. బహుశా వైష్ణవ్లో వైష్ణవ్లో చూసిన డెడికేషన్ ఆయన్ని ఉత్సాహపరిచి తన్ని ఇంకా పుష్ చేయడం జరిగింది. సో నిజంగా నీ అదృష్టం అలాంటి ఇద్దరు వ్యక్తులు బాబాయ్ అండ్ నాన్నగారిని నీ లైఫ్లో ఉండడం, అలాగే మన మా అందరి లైఫ్లో ఉండడం, అలాంటి ఇద్దరు వ్యక్తులు చాలా చాలా ముఖ్యం. అది ఇది నిజంగా thank you వాళ్ళిద్దరికీ మనస్ఫూర్తిగా నేను ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను, మాలాంటి వాళ్ళందరినీ ప్రోత్సహించు సపోర్ట్ చేస్తున్నందుకు. చిరంజీవి గారు నాలుగు సార్లు విన్నారు ఈ కథ. బహుశా నా కథలు కూడా అంత టైం అంత సమయం ఇచ్చారో లేదో నాకు గుర్తులేదు, కానీ వైష్ణవ్కి అంత సమయం ఇచ్చారు. సినిమా చూసిన తర్వాత మీ అందరికన్నా ఒక రెండు రోజులు ముందు చూశారు. చూసి ప్రొడ్యూసర్లకి ఇచ్చిన భరోసా మామూలు భరోసా కాదు. అలాంటి వ్యక్తులు ఇలా ఉండడం, ఆ భరోసా కోవిడ్ ప్రా కోవిడ్ సమయం అయిపోయిన తర్వాత ఫస్ట్ ఫిలిం ఇంత గ్రాండ్ స్కేల్గా మీ అందరి మీద పెట్టిన నమ్మకాన్ని మేము నిలబెట్టినందుకు thank you once again. Godavari జిల్లాలో పుట్టి మీరందరూ ఇలాగా ఎంతో ఉత్సాహం ఇచ్చిన మా అందరికీ, మా కుటుంబ సభ్యులకి, మీ అందరికీ చేతు చేతుల ధన్యవాదాలు చెప్తూ ఇంకా అంతేనా? Thank you అబ్బాయిలు, ఎంజాయ్ చేయండి. సమయం ఉంటే మళ్ళీ వెళ్ళి uppena చూడండి. నేను ఇక్కడే ఉన్నాను మారేడుమిల్లిలో షూటింగ్ చేస్తూ, బహుశా హైదరాబాద్కి వెళ్ళి మళ్ళీ ఈ సినిమా చూడాలని ఉంది. Thank you once again. అందరూ జాగ్రత్తగా ఇంటికి చేరండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి, స్లోగా డ్రైవ్ చేస్తూ ఇంటికి చేరండి. Thank you అబ్బాయిలు, లవ్ you.
Thank you, thank you Ram Charan garu for being here today and for.